హాయ్ అండి, ఇదైతే నన్ను పెళ్లి కూతురు చేస్తున్న వీడియో అనమాట. హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అయితే ఇలా పెళ్లి కూతుర్ని చేస్తారు. మంగళ స్నానం అవన్నీ అయిపోయిన తర్వాత ఇలా అమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరు కలిసి అయితే పెళ్లి కూతుర్ని చేస్తారు. అంటే ఎవరెవరు ఏమేమైతే తెచ్చారో అవన్నీ పెడతారు. పూలు, పండ్లు, చీరలు అవన్నీ ఇక్కడ పెట్టేస్తారు. ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళు పెట్టేశాక తర్వాత చుట్టాలందరూ పెట్టారు. చిన్నమ్మ, అమ్మమ్మ, పిన్ని, బాబాయ్ వాళ్ళందరూ పెట్టేసిన తర్వాత అందరు కలిసి కొద్దిసేపు డ్యాన్స్ అయితే వేశారు. ఇలా పెళ్లి కూతుర్ని చేసినప్పుడైతే ఫ్రూట్స్, చీరలు ఇవన్నీ చాలా వచ్చినాయి నాకు. ఫ్రూట్స్ అయితే ఎన్ని వచ్చాయో చెప్పనే కూడదు అవి. కానీ నాకైతే ఒక్కటి మిగలలేదు, అందరూ పిల్లలు వాళ్ళే తినేశారు. జస్ట్ ఒక నాకు మ్యాంగో మిగిలిందేమో, నాకు పెట్టిన వాటిలో అది ఒకటే తిన్నాను నేను. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నాతో కూడా కొంచెం సేపు డ్యాన్స్ వేయించారనమాట. అది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదే డ్యాన్స్ మేము పెళ్ళిలో పెళ్ళైపోయాక చేద్దాం అనుకున్నాము, బట్ కుదరలేదు. తొందర తొందరగా అయిపోయినాయి అన్నీ, అనుకున్నట్టు కావు కదా అన్నీ. నిజంగా నా పెళ్ళిలో నేనే మెహందీ పెట్టాను, నేనే పెట్టుకున్నాను కూడా. ఎందుకంటే పెట్టేవాళ్ళు ఎవరు లేరు, మా విలేజ్లో ఎక్కువ మంది ఉండరు. వచ్చిన చుట్టాలకేమో రాదనమాట, వాళ్ళకు కూడా నేనే వేయాల్సి వచ్చింది కొంతమందికి అయితే. కొంతమంది అయితే అటు నుంచే వేయించుకొని వచ్చేసారు. లాస్ట్కి ఇంకో హ్యాండ్కి వేసేవాళ్ళు లేక మస్తు ఇబ్బంది.